ప్రముఖ reality show Bigg Boss Telugu సరికొత్త సీజన్ మొదలైంది. ఇప్పటివరకు ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో సరికొత్త హంగులతో సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి ఆరంభమైంది. ఈసారి ఊహకందని ట్విస్టులు, ఊహించని వినోదంతో ఉంటుందని హోస్ట్ నాగార్జున చెప్పకనే చెప్పారు. అందులో భాగంగానే సామాన్యులకు సైతం అవకాశాలనిచ్చారు. అగ్ని పరీక్ష పేరుతో కొద్దిమందికి పోటీలు నిర్వహించి ఆరుగురిని ఫైనల్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. అందులో కళ్యాణ్ పడాల ఒకరు. బిగ్ బాస్ సీజన్ నైన్లో తొలి కామనర్గా అడుగుపెట్టిన కళ్యాణ్ జవాన్ అనే విషయం అందరికీ తెలుసు. కానీ అతను పుట్టింది ఎక్కడ, ఇతర వివరాలేవి పెద్దగా ఆడియన్స్కు తెలీదు. ఈ క్రమంలో కళ్యాణ్ రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. కళ్యాణ్ మన తెలుగు అబ్బాయి. కళ్యాణ్ పడాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి. పైడి భీమవరంలో పుట్టాడు. ఆనందపురంలో పెరిగాడు. కాకినాడ హాస్టల్లో చదువుకున్నాడు. విజయనగరంలో ఇంటర్, డిగ్రీ కూడా పూర్తి చేశాడు. కళ్యాణ్ది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. తండ్రి చిన్న చిన్న పనులు చేసుకునేవారు. తల్లి హౌస్ వైఫ్. ఇంట్లో బాబాయ్, అన్నయ్య, బంధువులు చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేస్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ తండ్రికి కూడా కొడుకుని ఆర్మీకి లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి పంపించాలని కోరిక ఉండేది. పవన్కి మాత్రం తాను సినిమా నటుడు అవ్వాలనే కోరిక. తన తండ్రి కోసం చివరికి ఆర్మీకి అప్లై చేశాడు. ఎంఎస్సీ చదువుకుంటున్న సమయంలో ఇలా పోస్టులు పడ్డం, ఆర్మీకి సెలెక్ట్ అయి సోల్జర్ అయ్యాడు. ఇక ముందు ట్రైనింగ్ అంతా బీహార్లో తీసుకున్నాడు. తర్వాత పోస్టింగ్ కశ్మీర్లో వచ్చింది. పవన్ కళ్యాణ్ బాబాయ్కి స్టార్ హీరో పవన్ కళ్యాణ్ అంటే ఎంతో ఇష్టం. పవన్కి పేరు పెట్టే సమయంలో పా అనే అక్షరంతో పేరు పెట్టాలని పండితులు చెప్పారు. దీంతో బాబాయ్ సలహాతో పవన్ కళ్యాణ్ అనే పేరు పెట్టారు. కళ్యాణ్ తండ్రి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అందరినీ చాలా ఈజీగా నమ్మేసేవారు. అలా ఎంతోమంది చేతిలో మోసపోయారు. ముందు పాల వ్యాపారం చేశారు. ఎంతో నష్టాలు వచ్చాయి. ఆ తర్వాత ఆటో నడిపారు. కొంతకాలం వ్యాన్, క్యాబ్ కూడా నడిపారు. చివరికి ఊర్లోని చిన్న కిరాణా షాప్ దుకాణం పెట్టుకున్నారాయన. కళ్యాణ్కి సోదరుడు కూడా ఉన్నాడు. పాలిటెక్నిక్ చేసి అతను కూడా తండ్రికి తోడుగా వ్యాపారంలో ఉంటున్నాడు. మెగాస్టార్ చిరంజీవి స్టాలిన్ సినిమా నుంచి సినిమాలపై మరింత ఇష్టం పెరిగింది పవన్ కళ్యాణ్కి. ప్రతి పాటకి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు కళ్యాణ్. చదువు పూర్తయిన తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి వెళ్లాలని భావించిన తల్లిదండ్రుల కోరిక మేరకు ఆర్మీకి అప్లై చేసి ఉద్యోగంలో చేరాడు. అయితే ఉద్యోగంలో చేరిన కొన్ని నెలలకు అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తానని తండ్రికి చెబితే నువ్వు అక్కడే ఉండు, లేదంటే ఇంటికి రావద్దని కరాఖండిగా చెప్పారట. కొడుకు భవిష్యత్తు కోసం ఆయన ఆలోచించి ఈ నిర్ణయం చెప్పారు. చివరికి సినిమా ప్యాషన్ ఉన్న ఆర్మీలో సేవ చేస్తూ ఉండిపోయాడు కళ్యాణ్. ఒకరోజు కశ్మీర్లో డ్యూటీ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే కామనర్స్కి బిగ్ బాస్లో అవకాశం అంటూ వీడియో వచ్చింది. అది చూసి తన లక్ పరీక్షించుకున్నాడు కళ్యాణ్. బిగ్ బాస్లో పాల్గొనేందుకు కామన్ మ్యాన్కి అవకాశం ఇవ్వడంతో తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. వేలల్లో వచ్చిన అప్లికేషన్స్ను ఎన్నో రకాలుగా ఫిల్టర్ చేసి నలభై మందిని బిగ్ బాస్ అగ్ని పరీక్షకు సెలెక్ట్ చేశారు. వీరిలో నుంచి టాప్ ఫిఫ్టీన్ ఫైనల్ లెవెల్కు సెలెక్ట్ చేశారు. ఈ పదిహేను మందిలో ఇద్దరు ఎలిమినేట్ కాగా చివరికి పదమూడు మంది మిగిలారు. వీరిలో ముగ్గురిని జ్యూరీలు, మరో ముగ్గురు ఆడియన్స్ ఓటింగ్ ద్వారా వస్తారని అనౌన్స్ చేశారు. ఇలా ప్రేక్షకుల ఓటింగ్ ద్వారా వచ్చిన వారిలో కళ్యాణ్ ఒకరు. కామనర్స్లో హౌస్లో అడుగుపెట్టిన తొలి కంటెస్టెంట్గా కళ్యాణ్ నిలిచారు సీజన్ నైన్లో.
బిగ్ బాస్లో చోటు సంపాదించుకున్న కళ్యాణ్కు ఫ్యాన్స్ కూడా బాగానే ఉన్నారు. ప్రస్తుతం బిగ్ బాస్లో ఉన్న కళ్యాణ్ గురించి అందరికీ ఒక సందేహం ఉంది. అదేంటంటే బిగ్ బాస్లో అవకాశం వచ్చింది కాబట్టి ఆర్మీ ఉద్యోగానికి రాజీనామా చేశారని. అయితే దీనికి ఆన్సర్గా కళ్యాణ్ గతంలో ఒక ఇంటర్వ్యూలో సమాధానం కూడా చెప్పాడు. బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే జాబ్ని క్విట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే విషయాన్ని క్లారిటీ ఇచ్చాడు. బిగ్ బాస్ జరిగేది మూడు నెలల సమయం కాబట్టి ఈ సమయంలో పెయిడ్ లీవ్ పెట్టుకుని అటెండ్ అవుతానని చెప్పాడు. దీంతో ప్రస్తుతం అతను లీవ్ పెట్టుకుని హౌస్లో అడుగుపెట్టాడు. బిగ్ బాస్ తర్వాత తనకు సినిమా అవకాశాలు వచ్చి బిజీ అయితే ఉద్యోగానికి రాజీనామా చేస్తాననే విషయాన్ని కూడా చెప్పాడు కళ్యాణ్. బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఫిజికల్ గేమ్స్తో పాటు మైండ్ గేమ్లో కూడా సత్తా చాటి టాప్ ఫిఫ్టీన్లో ఛాన్స్ దక్కించుకున్నాడు కళ్యాణ్. ఇక తన జీవితంలో ప్రేమ కూడా విఫలమైంది. తనని ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకుందామనేసరికి వేరే అబ్బాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని అతనితో వెళ్ళిపోయింది. ఇది తన జీవితంలో వర్ణించలేని బాధ. ఆ బాధ నుంచి బయటకు వచ్చి తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాడు కళ్యాణ్. రెండు వారాలుగా తన ఆటతో అదరగొట్టాడు కళ్యాణ్. మరి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ ఎంతవరకు రాణిస్తాడో రానున్న రోజుల్లో చూడాలి. మరి సీజన్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే సీజన్ నైన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో తప్పక కామెంట్లో తెలియజేయండి.